Hi, hello, నమస్తే, welcome to KTV. నేను మీ కౌసల్య. పులివెందులలో మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటన వైకాపాలో జోష్ను నింపగా, మరోవైపు అధికార టీడీపీ విమర్శల దాడి చేస్తోంది. జగన్ రెడ్డి పులివెందుల పర్యటన నాటకం బూటకమని బీటెక్ ఆరోపిస్తే, ఆయన పర్యటన స్థానిక సంస్థల ఎన్నికల ఎజెండా అంటున్నారు టీడీపీ నేత మద్దూరు వెంకట్రామరెడ్డి గారు. ప్రస్తుతం వారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, మరొకసారి మా స్టూడియోకి వచ్చినందుకు thank you sir.
నమస్కారం.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి పులివెందుల పర్యటన పైన మన టీడీపీలో వణుకు స్టార్ట్ అయినట్టుంది సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు నిన్న సాయంత్రం రావడము పులివెందుల పర్యటనకు మా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బ్రాహ్మణపల్లి అనే మా సొంత విలేజ్ పొలాల మీదకి వచ్చి అరటి తోటల పరిశీలన అనే కార్యక్రమం పెట్టుకొని రావడం జరిగింది. ఒక ఎమ్మెల్యేగా తన విధులు తన ప్రజల కోసము రావడం అనేది అదే సర్వసాధారణమే, కానీ ఆయన బాధ్యత ఆయన నిర్వర్తించాడు. దానికి పులివెందులలో టీడీపీకి వణుకుకు ఎలాంటి సంబంధం లేదు. అయితే పులివెందుల టీడీపీలో వణుకు అనేది కాదు, కానీ వైకాపాలో వణుకు స్టార్ట్ అయ్యే ప్రజలకు దగ్గరగా లేకోకుంటే నిన్న జరిగిన జెడ్పీటీసీ ఎలక్షన్లలో ఏ విధంగా అయితే వైకాపా పార్టీని ముఖం వాచేటక ప్రజలు తీర్పిచ్చారో దానికి భయపడి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి. అవి సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, పురపాలక ఎన్నికలు కావచ్చు, అవి దృష్టిలో పెట్టుకొని వాళ్ళలో వణుకు స్టార్ట్ అయ్యి ప్రజల దగ్గరికి పోకోకుంటే మనం ఇంటి దగ్గర కూర్చొని మనం తాడేపల్లిలో అక్కడెక్కడ బెంగళూరులో హైదరాబాద్లో కూర్చుంటే కాదు, ప్రజల దగ్గర రావాలా, ఇక్కడ మన పరపతి పడిపోతుందనే ఉద్దేశంతో ఈరోజు ఆయన వచ్చినాడు. ఆయన వచ్చిన పర్పస్ ఏంది? రైతులను పరామర్శించడానికని వచ్చినాడు. ఫస్ట్ అరటి తోటలు ఎంచుకున్నాడు ఆయన, ఎందుకంటే ప్రజెంట్ రేటు పడిపోతుంది, చేస్తుంది, ప్రజలు గగ్గోలు పెడతారు, రైతులు గగ్గోలు పెడతారు అని చెప్పి ఉద్దేశంతో. కానీ ఏ విధమైనటువంటి ఆలోచనతో వచ్చాడో ఆ ఆలోచన 100కి 100 రూపాయలు తప్పు. అతనికి అరటి గురించి ముందు అవగాహన అనేది లేదు. ఆ ఉండింటే కన్నా అక్కడుండే రైతులు కానీ అక్కడుండే ప్రజాప్రతినిధులు కానీ ఈయనకు అవగాహన ఉన్న ముఖ్యమంత్రి అయితే కష్టంగా ప్రశ్నించుండు, ఏమయ్యా రెండో పంట కాడ తొలకేశారు, మూడో పంట కాడ తీసుకేశారు, నాకు చెవులను పూలు పెడతారా, మొదటి పంట క్రాపు స్టార్ట్ అయ్యేది జనవరిలో, మీరు తెచ్చి నన్ను బ్లేమ్ చేసి తెచ్చారని ఒక మాట మాట్లాడింటే ఆయనకు అరటి మీద అవగాహన ఉన్నదని నేను నమ్మిందు. చూసే యావత్ పులివెందుల ప్రజలు కానీ యావత్ రాష్ట్ర ప్రజలు కానీ అరటిని పండించే రైతులు ముఖ్యంగా వాళ్లకు ప్రతి ఒక్కటి అవగాహన ఉంటుంది. అది మొదటి పంట, రెండో పంట, మూడో పంట అనేది. మొదటి పంటను దాచిపెట్టి అదే బ్రాహ్మణపల్లె పులివెందుల టు బ్రాహ్మణపల్లె మెయిన్ రోడ్లో కావాల్సిన మొదటి రకం తోటలు ఉన్నాయి. ఆయన ఎంచుకున్న తోట కానీ వైకాపాకు సంబంధించిన పార్టీ ఒక లీడర్ది ముందు పక్క ఉంది. ఆ తోట చాలా బాగా ఉంది, అంటే ఆ రైతు మంచి రైతు, బాగా పెట్టుబడి పెడతాడు, బాగా చేస్తాడు ఉంది. ఇక్కడ వీళ్ళు పోయిన తోట ఎంచుకునే తోట ముందు రోజు విజిట్ చేశారు.
మాకు ఒక కడప పార్లమెంట్ సభ్యులైతేనేమి లీడర్లు ఆడికి పోయి చూసి ఇది బాగా నీట్గా ఉండాది కాదు, నీట్గా ఉంటే మనకేమి బయటికి ఎక్స్పో అవుతాం మనము, ఎంతసేపు నాకు కూటమి ప్రభుత్వం మీద బురద చల్లాలా, చంద్రబాబు నాయుడు టార్గెట్ కాబట్టి మనకు అదే ఉద్దేశంతో ఆయన వచ్చేసి తరమగాని పంట విడిచిన రైతు విడిచిపెట్టిన తోటల దగ్గరికి పోయి ఆయన ఈరోజు పర్యటించడము, ఆయన ఎంత మటుకు వ్యవసాయం మీద అవగాహన ఉందో ఆయన విజ్ఞతకి వదిలిపెడతాను.
పులివెందుల జగన్ రెడ్డి పర్యటనలో జనం పోటెత్తిన వీడియోలు చూస్తేనే తెలుస్తుంది కదా సార్, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు మనము రాష్ట్రంలో జగన్ రెడ్డి ఎక్కడికి పోయినా కూడా విజువల్స్ అనేది మీరు పరిశీలించితే ఎట్లా ఎక్కడ వేస్తారు. ఆయన మొన్న మామిడి తోటలో తున్ను పోయినప్పుడు కానీ, మార్కెట్ పోయినప్పుడు కానీ, పత్తి కొనుగోలు పొగా కొనుగోలు పోయినప్పుడు కానీ ఎక్కడియో తెచ్చి ఒకసారి క్లిప్పింగ్ పెట్టడము, దాన్ని అది మెన్షన్ చేయడము, దాన్ని క్లబ్ చేయడము, చూపించడము. ఆయన ఈరోజు స్వయాన పులివెందుల కాన్స్టిట్యున్సీ వాసిని, పులివెందుల ఓటర్ను నేను కానీ అక్కడ దగ్గర ఉండనే ఏమి జనాలు వచ్చారమ్మా? ఈరోజు రైతుల గురించి మాట్లాడేటప్పుడు అరటి తోటలు వచ్చేసి మా పులివెందుల కాన్స్టిట్యున్సీలో ఒక్క లింగాల మండలంలోనే 13,000 ఎకరాలు సాగవుతుంది. మిగతా సింహాపురం వచ్చేసి 3,000 అవుతుంది. వేముల 5,000 ఉంది. పులివెందుల మండలం రూరల్ మండలం 3,000 దాకా ఉండాది. తొండూరులో 2,000 2,500 ఉంది. 26,000 ఎకరాలు సాగైతంటే దగ్గర దగ్గర రమారమి ఒక 10,000 15,000 మంది రైతులు ఉన్నారు. ఆయన పర్యటనకు వచ్చింది ఎంతమంది వచ్చారు, ఏమొచ్చారు, ఎవడు కూడా చెప్పుకున్నాడు, ఏమి చెప్పుకున్నాడు? ఈరోజు ఆయన అంటాడు 1000 రూపాయలు కడగలే, 500 కడగలే, 3,000 కడగలే, మేము దొబ్బుతామని. మనం కానీ తోట అంటే అరటి తోట అంటే అక్కడ స్థానికంగా మా మండలం సంబంధించినటువంటి ఒక ఆ గవర్నమెంట్లో ఆదర్శ రైతు ఏదో పేరు పెట్టి ఆయనకు అవార్డు ఇచ్చారు. ఆయన ఒక మాట మాట్లాడలే, ఆయన తెలుసు, ఆయన దగ్గర 40 ఏళ్ళ ఉండి అరటిని పండిస్తాడు, ఆయన తెలుసు విషయం, ఆయన అందుకే గమనం పక్కన ఉన్నాడు. అరటి అనేది ఫస్ట్ తోటలో ఫస్ట్ పంటకు వాళ్ళ లెక్కొచ్చింది. మా గ్రామస్తులే 15 నుండి 18,000 20,000 అందరూ అమ్ముకున్నారు. అది రెండో పంట, దానికి 3,000 4,000 అమ్ముకుని ఇడిచిపెట్టిన తోట మూడో పంట. అందుకాబట్టి ఈయన పోయినప్పుడు ఏ రైతులు వచ్చారు ఆయన దగ్గరికి, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి, ఎవడొచ్చి చెప్పుకున్నాడు కోడు 10 మందిని పెట్టుకొని వాళ్ళతో కళావిలకమయ్యి చేసిన తప్ప ఆయనకు అవగాహన లేదు. చెప్పే వాళ్ళు ఏంటంటే నాయకుడు కాబట్టి మన యావత్ భారతదేశంలో రావణాసురుడికి అభిమానులు ఉన్నారు, రామునికి అభిమానులు ఉన్నారు, ధర్మరాజుకు అభిమానులు ఉన్నారు, దుర్యోధనునికి అభిమానులు ఉన్నారు. దాంట్లో తప్పులు పట్టాల్సిన పని లేదు. వాళ్ళ అభిమానస్తులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మనం మంచివాడు చెడ్డాడు మనం విమర్శించాల్సిన పని లేదు. మాట్లాడడం ఏ స్కీములు అమలు కావడం లేదు. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చేలా ఉంటా అంటాడు. నీ ప్రభుత్వంలో నీవు డ్రిప్ ఇరిగేషన్ ద్వారానే అరటి పండించబడుతుంది. కానీ నీ హయాంలో ఎస్సీలకు వచ్చేసి ఫ్రీగా ఇచ్చాను ముందు తెలుగుదేశం ప్రభుత్వం.
మిగతా రైతులకు 10 ఎకరాస్ బిలో అంటే 9 ఎకరాల 99 సెంట్లు ఉన్నా కూడా 90% సబ్సిడీ ఇచ్చాను. నువ్వు వచ్చిన తర్వాత నీ ప్రభుత్వంలో పెద్ద రైతులకు అంటే 9 ఎకరాల 99 సెంట్లు 70% చేసినాము, ఎస్సీ ఎస్టీలకు వచ్చేసి 30% చేసినాము. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మా కూటమి వచ్చిన తర్వాత రైతు ప్రభుత్వం కాబట్టి రైతు శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని కాబట్టి ఈరోజు వచ్చేసి 2.5 ఎకరాల లోపల ఉండే ఎస్సీ ఎస్టీలకు ఫ్రీ, 2 ఎకరా అంటే 9 ఎకరాలు 99 సెంట్లు ఉన్న వాళ్ళకు 90%. ఇదంతా బూటకపు మాటలు, బూటకపు చేష్టలు. ఇవేమి రైతుల మెప్పు కోసం కాదు, ఏదో ఒకటి ఉండాలా. ఎందుకంటే 151 సీటు కానుండి 11 సీట్లు పడిపోయిన పార్టీ కాబట్టి దాన్ని లేపేదానికి ఎన్ని క్రీడలు నడుక క్రీడలు ఆడాలి కాబట్టి వాళ్ళు ఆడే క్రీడలు ఇది ఒక భాగం. ఇక్కడేం ప్రజలు సంతోషంగా ఉండారు, రైతులు సంతోషంగా ఉండారు. ఈరోజు నేను వచ్చేటప్పుడు కానీ నేను ఇప్పుడు మీకు చెబుతాను, మీరు లైవ్లో మాట్లాడండి, రైతులతో, వ్యాపారస్తులతో మాట్లాడండి. అక్కడ నుండి రైతులు చెబుతారు. ఆ రైతులు నిజమైన రైతులైతే, అతనికి వ్యవసాయం తెలిసింటే వాళ్ళకు సంబంధించినటువంటి మా స్థానిక ఎమ్మెల్యేని తొడకపోయి అట్లా తోట చూపించడం చాలా తప్పు. వాళ్ళు చెప్పింది నేను మాట్లాడుతాను. వ్యవసాయం గురించి మాట్లాడే అర్హత వైకాపా ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వానికి కానీ ఇప్పటి నాయకులకు కానీ దాని గురించి మాట్లాడే అర్హతే లేదు. అక్కడ ఒక రైతు మాట్లాడుతూ మేము వ్యవసాయము తీర్మానంగా నిలబెట్టేసి మేము దాన్ని పక్కన పెడితే చంద్రబాబు నాయుడు నువ్వు ఏం తింటావు, ఏం చేస్తావు అని అంటున్నాడు. పిల్లలకు పాలు కాంటిపోయింది అంటున్నాడు. అయ్యా, నీ పక్కలో మీ మాజీ సీఎం ఉన్నాడు, మీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఏమీ లేకోకుండా ఆవు లేదు పాలు లేవు, కృత్రిమ నెయ్యిని తయారు చేసినట్టు ఘనత ఉన్న వ్యక్తులు మీరు. మీరు మాకు చెబుతారా, మా నాయకుని చెబుతారా? పక్కలో పెట్టుకొని మళ్ళీ మాట్లాడిస్తున్నాడు మా ముఖ్యమంత్రిని. ఎట్లా టోళ్ళందరూ తోడయ్యే వ్యవస్థలు పాడైతాండే. లీడర్ను తప్పని మాట్లాడి ఎదిరించితే లీడర్ తెలుసుకుంటాడు, లీడర్కు గ్రౌండ్ లెవెల్ తెలుస్తుంది, ఆయన మారేదానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి అందరూ తోడయ్యి భజన చేయబడతారు కాబట్టి ఈరోజు ఇట్లా అయిపోయింది వ్యవస్థలు.
అలాగే సార్, రైతులకు ఇచ్చే సబ్సిడీలు మీ ప్రభుత్వం కన్నా ఎక్కువ వైసీపీ ప్రభుత్వమే ఇచ్చిందని జగన్ రెడ్డి గారు అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం?
అందుకే ఇక్కడ మనము స్టూడియోలో నేను ఒక్కరిని కూర్చొని మాట్లాడితే మా పార్టీ మా ప్రభుత్వం గురించి మాట్లాడతా. వాళ్ళ తరపు నుండి ఒక్కరోజు టైం తీసుకోమని చెప్పండి. రేపు కర్నాడు కానీ పులివెందుల గాంధీకి సంబంధించినటువంటి ఎవరో సారో రమ్మని చెప్పండి. ఇదే కేటీవీ డిబేట్లో కూర్చున్నాము, వాళ్ళది రికార్డర్ తీసుకురమ్మండి, మేము రికార్డర్ తీసుకొస్తాము. ఎవరు ఏం చేసింది, మేము 2014 నుండి 19 వరకు మేము ఏం చేసినాము ఈ రాష్ట్ర ప్రజలకు అంటే ఒక వ్యవసాయం సంబంధించిన పనులే కాకుండా A to Z రాష్ట్ర అభివృద్ధి దిశలో ప్రయాణించడానికి మా స్కీములు ఎట్లున్నాయి, 2019-24 నుండి వాళ్ళ స్కీములు ఏం అమలైనాయి, ఎవరు మేలు చేశారు ప్రజలకు తెలియాలంటే వాళ్ళ పక్క నుండి నేను టైం ఇస్తాను, 2 రోజులు 3 రోజులు కానీ రమ్మని చెప్పండి. నేను కానీ మా పార్టీ తరఫున మా ఇన్ఛార్జ్ గారితో మాట్లాడి నేను వస్తాను డిబేట్కు కూర్చున్నాము, ఎవడేం తెలుసు అది ఊరికి పక్కన కూర్చొని మాట్లాడేది కాదు. అందుకు కాబట్టి దయచేసి ఎవడైనా మాట్లాడేటప్పుడు రాజకీయ ఎదుగుదలకే మాట్లాడతాడు, అంతేగాని పచ్చి అబద్ధాలు మాట్లాడి నీ పార్టీని బతికించుకునే దానికి లేనిపోని తపన పడినా కూడా నీ పార్టీ లేచే పరిస్థితి లేదు. ఎప్పటికీ ఈ రాష్ట్రంలో నీ పార్టీ రూలింగ్ రాదు.
పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో మీరు పోలీసులను అడ్డం పెట్టుకొని గెలిచారని అండ్ ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో అది సాధ్యం కాదని వైసీపీ వాళ్ళు అంటున్నారు. మరి వాటి మీద మీరు ఏమంటారు?
నేను పదే పదే ప్రెస్ మీట్లలో కానీ చాలాసార్లు చెప్పాను, ఎందుకు వాళ్ళు ఉలిక్కి పడతారు? జెడ్పీటీసీ ఎలక్షన్లు చూసిన తర్వాత ఎందుకు భయం ఎత్తుకుంది వాళ్ళకు? ఎందుకు భయం ఎత్తుకుందంటే ఎవడైతే దొంగ పని చేసిన తర్వాత వాడు ఇంట్లో పండుకునే తర్వాత బయట పండుకున్న తర్వాత ఎప్పుడు పోలీసు వాళ్ళు వస్తారు, ఏమొస్తారు, ఏడ కనుక్కుంటారు అని ఆలోచన వస్తుంది. కాబట్టి వీళ్ళు చేసిన స్థానిక సంస్థలు కలెక్టర్ ఆఫీసులో తొండూరు మండలం సంబంధించినటువంటి నాగదస్తగిరెడ్డి వాళ్ళ భార్యతో నామినేషన్ వేపించి ఆమె లోపల పెట్టుకొని బయట చాటును కొంగు చాటును పెట్టుకొని వస్తే ఈ వైకాపా లీడర్లు ఆనాటి సంబంధించి వైకాపా లీడర్లు అడ్డం పడి గుంజుకొని నామినేషన్ వేయకుండా చేసిన చరిత్ర వాళ్ళది. వాళ్ళు చేసిన అకృత్యాలు అన్నీ కావు. లేకుంటే 7 జెడ్పీటీసీలు కానీ దగ్గర దగ్గర 53, 54 ఎంపీటీసీలు కానీ 130, 140 సర్పంచులు కానీ వాళ్ళకి ఏకగ్రీవం కావు. ప్రజాస్వామ్యంలో అది అమలు అయ్యే పనే కాదు అది. ఎందుకంటే పులివెందుల టీడీపీలో కానీ మరో 3 జెడ్పీటీసీలు 2 ఎంపీపీలు గెలిచిన పార్టీ పులివెందుల దగ్గర పక్కన పల్లెలు ఎంపీటీసీ గెలిచిన స్థాయి టీడీపీది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిగితే నీ బలం నా బలం అనేది ప్రజలు నిర్ణయించుతారు. అట్లా కాకుండా నీ చేతికి అధికారం తీసుకొని నువ్వు అన్ని పదవులన్నీ లాగేసుకొని దౌర్జన్యం చేసి ఈరోజు పోలీసులు అడ్డం పెట్టుకొని జెడ్పీటీసీ గెలిచిన మాట్లాడడము అంతకన్నా దిగజారుతనం ఉండదు, అంతకన్నా వాళ్ళ స్థాయి తగ్గించుకొని మాట్లాడతారు. నువ్వు నేర్పిన విద్య నీరజాక్షి కాచుకోండి, జరిగేది అదే జరుగుతుంది. ప్రజాస్వామ్యబద్ధంగానే ఎలక్షన్లు జరుగుతాయి. ఆ రోజు నీకు రాజ్యాంగం ఆమోదించింది, ప్రజలు ఆమోదించారు, మీ వాళ్ళందరూ జెడ్పీటీసీలు ఎంపీటీసీలు అయినారు కదా. రేపు యువతల పార్టీ వాళ్ళు కానీ అదే తరని మీరు ఖచ్చితంగా హ్యాపీగా నిద్రపోండి, మీరు వేరే ఆలోచన పెట్టుకోవద్దు.
పులివెందుల మున్సిపాలిటీ ఎన్నికల్లో మీరు చైర్మన్ అభ్యర్థిగా ఆశిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. కానీ అది ఇప్పటికే తూగట్ల మధుకి కన్ఫామ్ అయినట్లు టాక్ వస్తుంది. దీనిపైన మీరేమంటారు?
తూగుట్ల మదైనా ఉడక, నేనైనా కొడక, ఎవరైనా ఉడక నిర్ణయించాల్సింది పార్టీ అధిష్టానము. పార్టీ ఎట్లా చెబితే అట్లా నడుచుకునే దానికి నేను క్రమశిక్షణ గల పార్టీలో సీనియర్ లీడర్గా ఉంటూ, సీనియర్ కార్యకర్తగా ఉంటూ పార్టీ ఏది చెబితే దానికి కట్టుబడి ఉండే లీడర్ను కాబట్టి నేను, ఎందుకంటే పదవి అనేది ప్రతి ఒక్కరు ఆశించదాంట్లో తప్పులేదు. దానికి యోగ్యత ఉందా లేదా అనేది కానీ మనము చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఆల్రెడీ పార్టీ అనేది ఉంది, పార్టీకి అప్లై చేసుకుంటాం నాకు కావాలని చెప్పని. పార్టీ వచ్చేసి అందరి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ మొత్తం ఏ పార్టీకి ఎప్పుడు జాయిన్ అయినారు, ఏం చేశారు, ఎక్కడ చేశారు అనేది ఆలోచించి మా పార్టీ క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి ప్రతి ఒక్క లీడర్ను ఎన్నుకున్నప్పుడు ప్రజలకుతో సంబంధంగా ఉండే పదవి కాబట్టి ప్రజలకు ఎంత దగ్గరికి మమేకమవుతాడని అన్నీ చూసుకున్న తర్వాతనే పార్టీ నిర్ణయించుతుంది. కాబట్టి ఆ రోజు పార్టీ నిర్ణయించితే నేనైతే కాకుంటే మా మిత్రుడు, మా సోదరుడు ఎవరన్నా కానీ, తూగుట్ల మధు కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, భాష కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరికి ఇచ్చినా కూడా సంతోషపడే వాళ్ళల్లో నేను మొదటోని. నాకు పార్టీ ముఖ్యమే కానీ పదవులు ముఖ్యం కాదు.
సార్, లాస్ట్గా ఒక చివరి ప్రశ్న. జగన్ అడ్డా పులివెందులలో పసుపు జెండా పాతది ఎప్పుడు అసలు?
అంటే జగన్ అడ్డా అనే దానికి నేను ఒప్పుకోను. ఇది ప్రజాస్వామ్య దేశము, అందులో మన పక్క ఇక ఏపీ ప్రజాస్వామ్య ఆ దేశంలోనే ఒక రాష్ట్రము. ఆ రాష్ట్రంలోనే 175 అసెంబ్లీ స్థానాలు ఉంటే పులివెందుల ఒకటి. ఇది ఎవరు అడ్డా కాదు. ప్రజలు వద్దనుకుంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఒక్క క్షణం పదవిలో ఉండలేరు. దానికి ఎందుకంటే ఆ కుటుంబము 78 నుండి ఇప్పటి వరకు వాళ్ళే అన్ని దానికి ఉన్నారు కాబట్టి దాని వాళ్ళతో ప్రజలతో వాళ్ళకు అవినాభావ సంబంధం ఏర్పడింది అనుకుంటారు. కాబట్టి మేము ప్రజలకు విశదీకరించి, అయ్యా రాజారెడ్డి టైం వేరు, రాజశేఖర రెడ్డి టైం వేరు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే టైం వేరు, ఇవన్నీ మేము విశదీకరించి మేము కానీ వాళ్ళ మనసు దోచుకున్న దానికి కొన్ని పనులు చేసి ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు ఎవడు దగ్గరైతే వాళ్లకు ఓటేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేము వేరే అపార్థం చేసుకున్న దానికి లేదు. ఇక్కడ వైఎస్ అడ్డాని దానికి లేదు, వైఎస్ మనుషులు దానికి లేదు. నేను రేపు పని చేసి నాకు ఓట్లు వస్తాయి, పని చేయకుంటే నన్ను చీదరించుతారు. కావున మీరు అడ్డాలు అవన్నీ ఎవరికి కాదు. ఇది ప్రజాస్వామ్య దేశం. అందులో పులివెందుల కాన్స్టిట్యున్సీ గారు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు జరుగుతాయి. ఖచ్చితంగా సైకిల్ అనేది విన్ అయ్యి 2029లో అసెంబ్లీలోకి పోతుంది.
ధన్యవాదాలు సార్.
Thank you మా.
మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి KTV news.